హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చెప్పిందంతా గుర్తుంది కదా, మీరిద్దరు నిజమైన భార్యాభర్తల్లాగా కాంటెస్ట్లో పాల్గొనాలి. ఎవ్వరికీ ఏ అనుమానం రాకుండా మీరు పార్టిసిపేట్ చేయాలి అని రాకేష్ అనడంతో, అలాగే సార్, కానీ మేమే గెలుస్తామని తెలీదు కదా సార్. నేను ఆల్రెడీ ఈవెంట్ ఆర్గనైజేషన్ మేనేజర్తో ఆల్రెడీ మాట్లాడేసొచ్చాను. అతను నా మనిషి, జరగబోయే టాస్కులన్నీ ముందుగానే మీకు చెప్తాడు. మీరు కరెక్ట్గా పార్టిసిపేట్ చేయాలి. అలాగే సార్, ఒకవేళ మేము ఆ పార్టిసిపెంట్లో గెలిస్తే మాకు ఏమిస్తారు సార్? ఒకవేళ ఆ పార్టిసిపెంట్లో మేము గెలిస్తే మాకు సగం డబ్బులు ఇస్తారా సార్? చూడండి, నేను డబ్బుల కోసం ఇలా చేయట్లేదు. అక్కడ మిమ్మల్ని పిలవగానే మీరు స్టేజీ మీదకి వెళ్ళి మాది ప్రేమ వివాహమని, మా ప్రేమ గెలవడానికి నేనే కారణమని మీరు చెప్పాలి. ప్రేమ గురించి ఎన్నో విధాలుగా మీరు నా గురించి చెప్పాలి. మా ప్రేమను గెలిపించిన అతన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆదర్శ దంపతులుగా ఉంటారని నన్ను మీరు పొగడాలి. అదేంటి సార్, మా జంట గెలిస్తే మిమ్మల్ని పొగడమేంటి సార్? ఎందుకు సార్? ఎందుకంటే అక్కి కంటెస్ట్ చేస్తుంది కదా, నా మీద మంచి అభిప్రాయం కలగాలి. నా మీదున్న కోపం పోయి తనకు నా మీద ప్రేమ కలగాలి. నన్ను పెళ్లి చేసుకోవాలి. ఆ తర్వాత నేను నడిపించాల్సిన కథ చాలా ఉంది. ఇంత చిన్న విషయానికి అమ్మాయిలు పడరు సార్. లేదు, అక్కి కంటెస్ట్ చేస్తుందే తన తల్లిదండ్రుల ప్రేమ వెతుక్కోవడానికి. అలాంటి ప్రేమ మీ ద్వారా దొరికితే, ఆ ప్రేమ నేనే ఇచ్చానని తెలిస్తే డెఫినెట్లీగా నా మీదున్న ఫీలింగ్స్ మారిపోతాయి. అయినా మీకు ఇవన్నీ అవసరం లేదు. మేనేజ్ ద్వారా కండక్ట్ అయినాక మీరు పార్టిసిపెంట్లో గెలిచిన తర్వాత స్టేజ్ మీద నేను ఎలా చెప్తానో అలా చెప్పండి. అలాగేనా? అలాగే సార్. మీకైతే అడ్వాన్స్ అందింది కదా, పని అయ్యాక పూర్తి డబ్బులు పంపిస్తాను, సరేనా? ఓకే సార్. అక్కి, నేను ఈవెంట్ కండక్ట్ చేస్తా అంటే వద్దన్నావు కదా. నేను కండక్ట్ చేస్తుంది ఈ ఈవెంట్ గురించి, అంతా నా అధీనంలోనే ఉంది. జస్ట్ నువ్వు చూస్తూ ఉండు, నీకు నా మీద ఉండే వాల్యూ ఏంటో అన్నీ తెలిసిపోతాయి. నాతో పీకల్లోతుల్లో ప్రేమ ఉంది, నా చుట్టూ తిరిగేలా చేసుకుంటాను. అప్పుడు నేను నీకు టార్చర్ చూపిస్తాను, వర్ధర్ కుటుంబం నాశనం అయ్యేలా చేస్తాను. ఇదిలా ఉండగా గౌరీ శంకర్ ఆటోలో వెళ్తుంటే ఇక గౌరీకి నిద్ర రావడంతో శంకర్ ఒడిలో పడిపోతుంది. ఇక వెంటనే గౌరీ, అప్పుడే వచ్చేసిందా? లేదు మేడం, జెండే సార్ మిమ్మల్ని కలవాలని ఇక్కడ ఆపాడు. ఇక జెండే సార్ని చూడగానే చాలా సంతోషంతో, సార్ మీరేంటి సార్ ఇక్కడున్నారు?
మీరు కపుల్ కాంటెస్ట్లో పాల్గొనడానికి వెళ్తున్నారని నాకు యాదగిరి చెప్పాడు. అందుకే ఒకసారి కలుద్దామని వచ్చాను. ఇక శంకర్ మాట్లాడుతూ, మాకు పెళ్ళి కాలేదని మీకు తెలుసు కదా, నేనేమో మా తమ్ముళ్ళ గురించి, ఈ గౌరీ గారేమో వాళ్ళ చెల్లెళ్ళ గురించి డబ్బుల కోసం అలా చేయాల్సి వస్తుంది. నేను కలిసింది ఈ విషయం గురించి కాదు, ఆల్ the best చెప్పడానికి వచ్చాను. మీరు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసు, మీ అవసరాలేంటో కూడా నాకు తెలుసు. నేనైనా ఏదైనా చేద్దామనుకుంటే మీరు ఒప్పుకోరు. నేను ఈవెంట్ క్యాన్సిల్ చేసినప్పుడు కూడా మీరు అడ్వాన్స్ తీసుకోలేదు. సో నేను ఎప్పుడు తప్పుగా అనుకోను. ఒకరిని బాధ పెట్టకుండా సంపాదించడం నేరం కానే కాదు. చాలా thanks sir, మీరు మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు అని శంకర్ అంటుంటే వెంటనే జెండే, 1 మినిట్, ఈ స్లిప్ తీసుకోండి. ఏంటి సార్ ఇది? ఆ కాంటెస్ట్ కండక్ట్ చేస్తుంది మా అక్కే అని మీకు తెలుసు కదా. ఇక గౌరీ మాట్లాడుతూ, అవును సార్, అక్కి వాళ్ళ ఫ్రెండ్ మాకు ఫోన్ చేసి చెప్పింది. జరగబోయే టాస్కులు వివరాలన్నీ అందులో ఉన్నాయి. అది మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. దానివల్ల మీకు తప్పకుండా ప్రైజ్ వస్తుంది. ఇక శంకర్ మాట్లాడుతూ, వద్దు సార్, అదేంటి సార్ అలా అంటున్నారు? మీరు వెళ్ళేది మనీ గురించే కదా, ఇది మీకు హెల్ప్ అయ్యి మీకు ఉపయోగపడుతుంది కదా. లేదు బాబాయ్, మేము చేస్తున్నది మోసమే కావచ్చు, కానీ దాని వెనకాల కొన్ని కారణాలున్నాయి. ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ని తీసుకుంటే మోసం చేసి గెలిచినట్టు అవుతుంది. రెండిటికి తేడా ఏంటి అని అనుకుంటున్నారా? మా ప్రయత్నంలో నిజాయితీ ఉంటే గెలుస్తాం, లేకపోతే లేదు, ఓడిపోతాం. అదే నిజంగా బెస్ట్ కపుల్ ఉంటే వాళ్ళే గెలుస్తారు. ఇక జెండే మాట్లాడుతూ, కంటెస్ట్లో ఓడిపోయినా నిజాయితీగా గెలవాలి అంటారు, అంతే కదా? అవును సార్, అంతే. సరే మీ ఇష్టం, all the best both of you. మీరిద్దరూ కాంటెస్ట్లో తప్పకుండా గెలవాలి. మిమ్మల్ని చూసి మా అక్కి చాలా సర్ప్రైజ్ అవుతుంది. ఇక గౌరీ ఆశ్చర్యంతో, దేనికి సార్? ఇక వెంటనే యాదగిరి, అంటే అది మీ ఇద్దరిని చూసి బెస్ట్ కపుల్గా భార్యాభర్తలు అనుకునేలా ఆశ్చర్యపోతారు అని అంటున్నారు జెండే సార్. అవునా, కొద్దిగా మాకు గిల్టీగా ఉంది, కానీ మా బాధ్యతల కోసం ఇలా చేయక తప్పట్లేదు. అవన్నీ మనసులో పెట్టుకోకుండా కాంటెస్ట్లో పాల్గొనండి. దేవుడు మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు మంచి చేస్తూనే ఉంటాడు అని జెండే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? బెస్ట్ కపుల్గా ప్రైజ్ వీళ్ళకే వస్తుందా, లేకపోతే రాకేష్ పెట్టిన వాళ్లకు ప్రైజ్ మనీ వస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.